నువ్వే నా ప్రాణమైతివే. ఓ వయ్యారి వయ్యారి మరదాల మరదాల నీ మీద మనసు ఆయనే. ఓ నువ్వే నా ప్రాణమైతే.
అవురా గోలెత్తల కులాము.
అవునా? తలారి
తీసింది
ఏరా?
ఇదక్క నువ్వా?
ఎలా?
మా అమ్మ సచి నాకు రాదక్క.
రారా
అయ్యో కోనప్ప చచ్చికి నాకు రాదా?
రారా రారా.
నారాయణ స్వామి చచ్చికి రాదా? మా అమ్మ సచి నాకు తెలియదక్క.
ఒక్కితారా?
నాకు నిజంగా రాదా?
రెండు కిత్తాలరా?
నాకు స్విచ్ ఆఫ్ అయిపోయింది.
నా బట్ట శాఖన బట్ట.
లే ఆరు దండం కట్టు పొద్దులో ఉండాలా?
ఏరా నువ్వంటే మగన బట్ట గుగ్గున బట్ట.
నన్ను కొడతావా?
ఏ కొట్టేదిరా?
హద్దు పొద్దులో ఉండాక మగోరి ఏమో తగ్గేదేలా.
నువ్వు ఎవరైతే నాకే
ఏయ్ ఏయ్ ఏసై
ఆయా మనసు లేడీస్, ఇలా పుష్పరాన్ని తగ్గేదే లేదు.
పాపా నేను చూస్తా అంటే ఆహా ఆ చూడా చక్కని చిన్నదొచ్చిందా.
ఏమిరా ఏమైతుంది?
అరే కాలు చూడు కాలందము చూడు, కాలు చూడు కాలందము చూడు, కాలు కాలు చూడు కాలందము చూడు, కాలు చూడు
అప్పయ్య చపాతీ నాకు చేయి పెట్టదు లేపోయి.
ఇక్కడ లేపందినా కొడక
ఏ మాట మర్యాద మాట్లాడే నువ్వు రే.
నీకు మర్యాద
అయ్యా కొట్టుకోవద్దండి అట్లా.
లే లేరా లే అంబే
ఉండ కంచేపులా ఉండరా.
నీ మొగ్గు ముయ్య, నేను ఊరూరు అడక తిని కొన్ని తిరుసుకు కొనొచ్చి పెడితే నా బట్ట తిని తిని పందూరినట్లు ఊరిండవరా?
లే మర్యాద కూర్చుండో కూర్చోబా.
ఏమి
పో వెళ్ళిపో, నన్నూరు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, నన్నూరు రూపాయలే కనుపో. బాబా నిన్ను చేస్తావంటే ఆహా నిలబడి
ఏం బాబు ఏమి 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 రారా ఒత్తితా ఏ రారా లేదు నా బట్ట.
నల్లాని పొరులను చూసి ఆహా నల్లాని పొరులు పెట్టుకొని ఒళ్ళంత చెందుకొట్టుకొని మా అమ్మ సచ్చి నాకు రాదుకా రాదక్క, తెలీదక్క, నాకు రాదు ఇదక్క. లే చూడ నాక్యా ఎవరిక్యా నాక్యా మా అమ్మ సచ్చికి నేను నేర్చుకోను కదక్క.
ఏమి పస లేదు నీకే. ఆ నేను నేర్పిస్తాను రారా.
ఎవరురా రా పదమైతే రాయ.
నేను పదమా? నన్ను పిలుస్తారు నువ్వు.
లే నిన్ను పిలిచే అట్లా కోట మగ నేనే
హలో
అవునా, నన్ను పిలుస్తావరా?
రా పదము. వా
ఏ నరసింహ, వాడు నన్ను పిలుస్తాను రా. వాడు వీడు నల్ల బట్టు వీడు నన్ను పిలుస్తావా?
ఏరా ఒక పాట పాడాక మళ్ళా నేను వస్తా. ఏయ్యా.
పిలవకురా పిలవకురా నలుగురిలో నన్ను. అబ్బా మనసున బాలి సమయము కాదురా నన్నే.
మాకు మరగాడు తింటున్నావు ఆ బిడ్డ.
ఏం చేస్తాను నువ్వు?
ఎవరు నువ్వా?
ఏం చేస్తాను?
నేనేడ ఏం చేయలే.
ఏం చేసింది?
ఆకలాయా?
చేస్తావా? చేస్తావా?
నగు నువ్వు
ఎవరనుకోండి బాబా.
ఎవరా?
ఏ మేరా మర్దాలు మేరా మచ్చి, మేరా దిల్ కా ధడ్కన్, మేరా మర్దాలు మేరా మచ్చి.
యువర్ మర్ద ఓ యువర్ దొడ్డి దొడ్డి దిల్కా దొడ్డి ఏమంటువా?
దొడ్డి కాదు, మేరా మచ్చి మేరా మర్దాల్.
యువర్ మచ్చి.
ఎక్కడ నువ్వు గడుకు పట్టుకులేస్తావా?
ఓ కవర్ కట్టుకో ఒకటే రా ఇక్కడ. ఏమేమే నీ మర్దాలు
ఏయ్
అది ఏ
నీ మచ్చ ఏ రాయా కాదు దాని బొగ్గులు చూడరా.
ఏంరా ఏమట్లా బాగుందిలేరా?
ఏముంది నీ బొగ్గులే? ఆడదానికి బొగ్గులు ఎంత నువ్వు ఉండాలా?
నాకేమైంది?
నీకేది నెట్టింటే చిట్టాలకు బొక్క
అయ్యో నా బట్ట గట్ల గుగ్గున బట్ట పేవర్సిన బట్ట.
డింగినక్ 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 అని పాతార పులుగులు పడ.
నేనే చెప్పింది కాదు, రాట్లే కొత్త అని చెప్పింది నేనే.
అవునా? ఏ కాదా?
ఏమ్రా?
ఎవరుడా?
Did you know who is this guy?
నాకు అట్లా ఇంగ్లీష్లో మాట్లాడొద్దా?
What nonsense you are talking?
What Non sense.
What nonsense you are talking?
అట్లా ఇంగ్లీష్లో మాకు నాకు మాట్లాడితే తెలియదు అనుకోద్దా?
ఏం నీకు తెలిసిండేది?
What non sense అంటే నాకు తెలియదు అనుకోద్దు పాప.
ఏమప్పా?
ఎలా నాన్ పైన సెన్స్ కిందకేసినావు?
అయ్యో నా బట్ట గట్ల గర్ర గుగ్గున బట్ట బేవర్సిన బట్ట ముచ్చిన బట్ట మునకైన బట్ట లోపల బట్ట మోటోడ సన్నడ బుడ్డోడ.
One second repeat.
ముచ్చిన బట్ట మునకైన బట్ట అలకన బట్ట బేవర్సిన బట్ట బెత్తులోడ అలకన బట్ట శివర్న బట్ట మోటోడ సన్నడ బుడ్డోడ.
వాడేం చచ్చిపోయాడు రేయ్.
లేరా లేరా నువ్వు నీ ఎక్క లేరా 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 పాప.
ఏ మేరా మర్దాల్ మేరా మచ్చి.
ఎవరు మర్దా ఎవరు మచ్చా భలే ఉందిరా సీము కొట్టున్నట్టు.
ఇచ్చిపోయా రే. ఎవరు అనుకుంటుండవు?
ఊరా
సిద్ధమా పెద్ద
ఒరేయ్, నువ్వు ఎంత చేసి నువ్వు ఎంత చేసినా సుస్థ అయిపోవాల్సిందే.
అయిపోవాల్సింది ఐదు నిమిషాలు మగ. ఓహో ఐడియా ఏముంది మీ జోడు?
ఏంట్రా మామ మరదలు అనుబంధం అంటే
బా ఇది పాలు
నా బట్ట గుగ్గు నా బట్ట
ఒక ఓ
యాలే మెత్తరుగుళ్ళు వేసిండయ్యా.
లేదు.
లేస్తాయా లేస్తాయా లేస్తాయా?
ఊరికే యాలగానే అపాప నీ మరదాలు కాదురా.
అవును.
వాడే ఏమైందా?
సిల్లే సిల్లే నువ్వు ఇప్పుడు అపలే పాత అపాప నిష్పెట్టేసుకోవాలంటే నీకేమీ ఇల్ల
ఏ ఆడిపోయిన మేము అమ్మేవాళ్ళు కాదు, అమ్మేవాళ్ళు కాదు.
ఆడబిడ్డనే కాసులు ఇస్తా.
తూ చెల్ల ఉళ్ళే చల్
ఉమ్.
నాకేం ఐదు రూపాయలు ఇచ్చిపోతే
పో.
నువ్వు బేరం మాట్లాడుకోవాలి పో నువ్వు.
ఏ ఆడపిల్ల అట్లా మళ్ళీ
అమ్మేదని నీ చెల్లెను మీ మరదాలను పంపించావంటే నాకు అర్థమయ్య కానీ నీకేం కావాలి చెప్పి పంపిస్తా.
ఏమి ఏ ఏమిస్తావా?
ఏం కావాలా?
నే కాసలు గీసలు ముట్టా నా కొడుకు కాదు, నోట్లు కూడా ముట్టలే.
నోట్లు తీసుకో. ఫోన్పే ఫోన్పే అంటే ఫోన్ పీలేకేసేది.
ఏమట్లంటే ఫోన్ పే, ఫోన్ పే కూడా వద్దు, అది కూడా వద్దు.
ఫోన్ పే. ఇంకేం కావాలా? ఇంకేం కావాలి నీకు?
పేటిఎం కర్రో.
కర్ర కర్ర నా కొడుక పేటిఎం ఆడతాను నమ్మనంటే మళ్ళీ పేటిఎం ఎంత కర్ర ఇల్లా?
ఇంట్లో ఎర్రగడ్డలు అయిపోయిందయ్యా దానికోసం.
ఓరి తప్పు నా కొడుక.
అందుకే ఎంత? ఐనూరా?
ఏ నాకు ఐదు వేలు, నా మరదాలకు పదివేలు.
టోటల్ పదహైదు వేల వేస్తాపోరా.
ఏమనుకుంటువే?
ఐదు పదహైదు వేల అది ఎట్లుంది?
ఎట్లుంది ఆటమ్మా?
ఏటీఎం లేదా? పెద్ద ఆంటీ ఉన్నట్లుంది అది.
ఏ సామాన్లు బాగుండాయి పో, సామాన్లు బాగున్నాయా?
ఏం సామాన్లు రమ్మని దాన్ని
బాగున్నాయా? బాగున్నాయా? బాగున్నాయి.
అంట. పాపా నిన్న పదహైదు వేలకు అమ్మేస్తున్నాడు.
ఏరా ఆడోళ్ళతో అమ్ముకొని మీరు ఇట్లా బ్రోకర్ పనులు ఇట్లా కాదురా.
నాకు సంబంధం లేదు.
వాడు పసిబిడ్డ, వాడు అమ్మేసిన నువ్వు వానికెట్లో బుద్ధి
ఎవరు వాడా?
ఓ ఒకటప్ప
లేదు. నా బట్ట నువ్వు ఆడోళ్ళతో అమ్ముకొని నా బట్ట గుగ్గు నా బట్ట.
అట్లా నాకేం గుణమే పెద్దయ్యా.
ఎంత పైన చపాతీ పోయింటుంది.
డెబ్బై ఐదు. ఏ మీ మీ ఇద్దరినే అప్ప పదహైదు వేలకు అమ్మేస్తున్నాడు.
ఏమ్రా? అవునులే.
ఆయన లేదప్పా బావా పదహైదు వేలకు అమ్మినాడు కదా. వస్తారా ఇద్దరు?
యాతకి నేను అట్లంతా రానురా.
నీకు నీకు పెండ్లు అయింది పోతే పని
No marriage, no marriage, no marriage.
no marriage. నేను కరెన్సీ గిరెన్సీ చేయను పాప.
I'm still Kanya.
Steel steel బొక్క అయ్యో
Kanya ఏ బోకి గీకి కాదు, నాకు ఇంకా ఫ్రెండ్ లేదు, నేను ఇంకా అది కూడా లేదు.
పెండ్లు పెద్ద సీము గొడ్డు ఉన్నట్లుంది. ఇంకా ఏం లేదా ఇది?
మా అమ్మ సాచగంట లేదుగా ఖాళీ.
ఎవరు చూస్తారు అదే దాన్ని?
తలారి నో మ్యారేజ్.
పెండ్లు ఇండ్లా నీకు పెండ్లు కాకనే అంతంతలో ఎట్లా? సొమ్ములు సొమ్ము సొమ్ములు ఏంటవరా అంట. సొమ్ములు ఎట్లా బాబా?
సొమ్ములా
ఆహా ఎట్లా బాబా?
ఈ సొమ్ములంతా ఎట్లా సంపాదించినట్టు మరి?
ఆహా ఆహా అట్లాడే పాటలు పాడే.
ఈ సొమ్ములంతా ఆటలాడి పాటలు పాడి డాన్సులాడి కాను చేసి సంపాదించేటివి.
ఆహా ఆట్లాడి పాటలు పాడే.
అవును,
ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే ఎంత?
నీ వల్ల వెయ్యి ఆరునూరు.
లే రెయ్యం పొగలు నాకు అయ్యేదా?
రెయ్య కాదు పొగలు కాదు, నా బట్ట గుగ్గున బట్ట.
వేసేక వేసేవాడిని ఒకే ఎత్తుక వెళ్ళిపోతుంది నా బట్ట.
ఒక నేటికి గాని ఒక పొగలకు గాని నేను రకరకాల డాన్సులు చేస్తాను.
వేసుకో పాపా.
ఏమేం డాన్సులు చేస్తా నేను?
ఏం లేదు అసలు?
భరతనాట్యం.
పాయిలే పాయిలే. ఓ బాగుంది.
సింపతిరా నా పెన్నాం ఇది ఒకటే ఉండేదే. దాని మొహం అన్ని నైటీలు వేసుకుంటుంది భరతనాట్యం.
తలారి భరతనాట్యం అయిపోయినా నేను
ఇది నైట్ ప్యాంటా?
అయ్యో తన్ని తన్న తన్నద్దు సెఫ్టీకి ఎత్తుకుంటుందా
మరి నీకు ಯಾವ రకం కావాలో డాన్స్ ఆ రకం చెప్పు, నేను ఆడేసిపోతా.
నాకు బాబా.
ఆ
భరతనాట్యం వద్దు.
అట్లు కొత్త స్వామి పగిలిపోతాయి మళ్ళా.
ఏంటి పాల డబ్బాలే బాబా?
ఉండేటి లేవులేమ్మా.
ఏం బాబు భరతనాట్యమా?
నాకే భరతనాట్యం ఆడు బాబా.
మరి నా ఆటలు నా పాటలు మరి నీకు చూడాలని చాలా ఆశగా ఉందా?
అవును బాబా.
తలారి నువ్వు ఎన్న అల్లరి చేతులు చేసినా గాని మరి నాకు కూడా నువ్వంటే నిన్ను చూస్తుంటే ఏమైతుందో తెలుసా?
అబ్బా బిడ్డ. ఆహా తెలు బాబా.
ముత్యాల జల్లు కురిసే రతనాల మెరుపు మెరిసే మనసు వయసు
పాడుపడి నా కొడుకుల పని ఎంత అంటే రే
ಏನಾಯ್ತು
ಚೆನ್ನಾಗೈತಾ?
ಏನಾಯ್ತು?
ಬೇಡ ಮಗ ಬೇಡ ಕಣೋ.
ಹುಡುಗಿರ ಸವಾಸ ಸಿಗ್ನಲ್ ಹೋಯ್ತು, ನನ್ನ ಬ್ಯಾಟ್ರಿ ವೀಕ್ ಆಗೋಯ್ತು.
ಓಪನ್ ಏರು ಬಿಟ್ಕೊಂಡು ಕೂದಲನ್ನೇ ಹಾರಾಡಿಸ್ಕೊಂಡು ಈ ఆయన ನೀళ్ళు కొట్టేది లేదు.
ಓ ಆ
వెళ్ళిపోయి పో ఇంట్లోకి.
ప్రేమ కోసమై వలలో పడితే పాపం కసిరాదు. అయ్యో.
ఈడ పడిపోతే నీకేం
క్యా రే కరే తో
క్యా క్యా నీ బిరే బిత్తులే.
క్యా కరే తో మేరా మర్దల్ కో ఏం చేసింది?
నాకు హిందీ రాదు. నో నేనేం చేయలే.
పన్నేస్తావా?
అయ్యో
పన్నేస్తావా? పన్నేస్తావా? పన్నేస్తావా?
ఇచ్చిన పదహైదు వేల చెప్పు రామస్వామి నువ్వా?
లే
నువ్వు కట్టుకుందిరా దాన్ని.
లే అప్పయ్యా
అగ్గ మీ అన్న. అయ్యో అమ్మా అమ్మా ఓహో
చూడు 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 ఎంత బాధపడతాను చూడు.
అర్థమైనాకే అర్థమయ్యా దానికి లాలీపాప్
ఏమాయా ఏం చేస్తువి? ఏం చేస్తువి? ఏం చేస్తువి?
దాని యాక్టింగ్
ఏం చేస్తువి?
దాని యాక్టింగ్ చూడరా.
ఏం చేస్తువి?
మామయ్య వాడు నన్ను నన్ను పైకెత్తి కిందకేసి.
చేస్తావా?
వెనకాల చూడ నగుతాంది నీ వంశమారా, వెనకాల చూడ నగుతాందా?
ఏయ్, నేను హగం సుఖం తెలియని అమాయకురాలురా నేనే.
అగంసం
పిల్లల పని కూర్చుందిరా.
రాపా పిల్లలు బందా
రాపా.
కాదులే.
అదే లే మీ మామూలు పిలిపించి కొట్టిస్తావా?
ఏమే కొట్టించదరా
నువ్వెంతన్నా కొట్టావు, ఎంత తిట్టా, గుర్రంపల్ల సమాధి చేసి నన్ను బూడ్చావు.
వేసేదరా?
నీ కళ్ళు చెప్తారే నాకే.
ఏం చెప్తాండవురా?
ఆహా నీ కళ్ళు చెబుతున్నాయి నన్ను ప్రేమించావు.
ప్రేమంటే ప్రేమ. బొచ్చుకుక్కు మగము నా బట్ట. What do you want? You want love?
అవు.
Go.
Go.
పోరా.
అయ్యో.